నో ఐ వాంట్ నీట్ నీట్ గానే ఉంది కదా నో ఐ వాంట్ నీట్ పెగ్ ఓ నీట్ పెగ్ ఇక్కడ పెగ్ కూడా నీట్ గానే కావాలి సో చియర్స్ తో ఇక న్యూ ఇయర్ కి కాదు మా రావణకి జాబ్ వచ్చింది కదా ఆ కరెక్టే కమ్ ఆన్ చియర్స్ టు రవి సో అదే రవి ఒక్క పే వీడేది ఎలా చూస్తున్నాడు తిను అది ఆపల్లి ఆపల్లి తిను బాగుంటుంది స్పూన్ ఎందుకు పెట్టాను డెకరేషన్ కోసంగా స్పూన్తో తిను మిక్చర్ స్పూన్తో తిన్నా వెంట్రా చేసేవన్నీ సోటారీ పనులు మళ్ళీ సోటారీ అనకూడదు అరే తింటా వింటారా నీ ఓసిటి ఏమైపోయింది రా బాగుందా ఆ ఇడేం చేస్తున్నాడు ఏ సో ఉంది కాగితే ఇలా తయారవుతారన్నమాట బా ఏం వేగలిందన్నా అందులో ఇది దాకు కొదా వీడి గ్లాస్ లో ఉండదే తీసుకుందాం నో దట్స్ మై గ్లాస్ ఓ సారీ యూ డ్రింక్ ఇట్ హా గ్లాస్ నీ గ్లాస్ ఇస్తున్నావేంట్రా మనకి ఏంటి వీళ్ళిద్దరూ థాంక్స్ రశ్మి నో ఇట్లా ఇట్స్ ఓకే కోనా వెంకట్ కోనా వెంకట లే ఎంట్ర అలా చూస్తున్నావ్ ఏయ్ ఎవర సొటరి ఇంకొససారి సొటరి అన్నం కొ మర్యాదగా ఉండొ చెప్తున్నా రేయ్ నే పిలుస్తానురా చూడన్నా వాడు పిలుస్తాడురా ఆ అయినా నీ ఆధార్ కార్డు లో లేదు సొటారిని నీ పాన్ కార్డులో లేదు సొటారి నీ డ్రైవింగ్ లైసెన్స్ లో లేదు సొటార్యని నీ కంపెనీ ఐడి లో లేదు సొటారియాని నీ బత్సెట్ లో లేదు సొటార్య నీ టెత్ సర్టిఫికేట్ లో కూడా సొటారి ఉంటుందిరా ఆ అది మన గర్వంగా చెప్పుకోవాలి చెప్పుకోండి రవితేజ సొటారి సోమన్ సొటారి అది మన ఇంటి పేరు మన ఒట్టిపోయారు రా పిలుచుకోరా అదేమో పద్మశ్రీయ గొప్ప చెప్పుకోవడానికి రే సంవత్సరమే మారుతుందిరా నువ్వు ఎప్పుడు మారతావురా బాలాజీ బోలోజీ సంవత్సరం మారుతుంది బాలాజీ అవును కదా రే సోమో మ్యూజిక్ లాగాలో ఇదేం పని చేయట్లేదు హలో మ్యూజిక్ పెట్టలేదు నేను ఇంకా మరి చెప్పాలిగా పెట్టు ఓ డాన్స్ వస్తున్నారు హలో పెట్టాను మ్యూజిక్ ఇప్పుడు ఓ ఫైవ్ ఫోర్ త్రీ హ్యాపీ న్యూ ఇయర్ సాయి సాయి గారు

గారు ఏం జరుగుతుంది మ్యూజిక్ ఏంటి న్యూ ఇయర్ జాతర అది కాదండి ఇంటి బయట ముగ్గేశారు సంక్రాంతి అయిపోద్దా బయట టపాసులు కాల్స్తారు అయిపోతుందా మటన్ తింటే బక్రీద్ అయిపోద్దా చా పా నైట్ అవుట్ చేసే శివరాత్రి అయిపోతుందా మ్యూజిక్ పెడితే జాతర అయిపోద్దా అదే అండి కొంచెం వీళ్ళు తాగున్నారు అరే కదా ే బంటీ పిలిచావా నిద్రా బి పిల్ల బంటీ బంటి చంటి పిలుస్తున్నారా రా నానా చంటి పిలిచావా చంటి రే పొద్దున మీకు దిగాక చూస్తానరా నేను మీ బంధం